హాయ్ ఫ్రెండ్స్, మాకైతే చాలా రోజులు బట్టి అయితే నిజంగా తిరుపతి రావాలని చెప్పేసి అయితే పెద్ద డ్రీమ్ అనమాట. నిజంగా ఏంటంటే ఫ్రెండ్స్తో మొత్తం వచ్చి అనాథలు సాయం చేసి తర్వాత ఈ గుడి ఈ గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి అయితే పెద్ద డ్రీమ్ అనమాట. అది ఈ రోజు అయితే మాకు మా విలేజ్లో ఆచార్య గారు అని చెప్పేసి ఒక టెన్ థౌసండ్ ఇచ్చారనమాట. టెన్ థౌసండ్తో పాటు ఈ ఫ్రెండ్స్ అంతా కలిపి అయితే ఒక టెన్ థౌసండ్ మొత్తం అయితే ఇరవై వేలు పెట్టి ఈ వీడియో మొత్తం చేయడానికి అయితే వచ్చాం అనమాట. నిజంగా ఇప్పుడు నేను పైకి నడ నడక మార్గంలో వెళ్ళి జింకలు కానీ ప్రతిదీ కూడా చూపిస్తాను అనమాట. మొత్తం కూడా ఈ వీడియో చూస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఓకే, అలిపిరి నడక మార్గంలో అయితే మేము వెళ్తున్నాను. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. మొత్తం టీం మొత్తం నుండి కూడా ఇంకొక ముగ్గురు తక్కువ వచ్చారు. చిరంజీవి, భాను, పెద్దన్న అయితే వీళ్ళు ముగ్గురు తక్కువ వచ్చారు. వీళ్ళ ముగ్గురికి అయితే సారీ. ఇప్పుడు ఈ రోజు అయితే కొత్తగా ఫ్రెండ్ వచ్చారన్నమాట. ఇటు కొంచెం welcome అనమాట. నిజంగా చాలా హ్యాపీ. ఓకే, కొంచెం దూరం వచ్చిన తర్వాత అయితే మాత్రం నిజంగా బుర్రపాడు లొకేషన్ నిజంగా వరల్డ్లో the best place అనేది తిరుపతి ఎందుకు అయిందో చూసారు కదా. ఒకసారి లొకేషన్ చూసుకోండి ఒకసారి ఎట్లా ఉందో. కాస్త దూరం అడగానప్పుడు మాకు ఒకటి కనిపించింది అనమాట. ఇది జింక జాతికి సంబంధించింది, కానీ జింక అయితే కాదు నాకు తెలిసి. బహుశా ఇది ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బుజ్జిగా ఉంది, క్యూట్గా. బాగా చదువుకో అమ్మా, బాయ్.
చింటూ బ్రో హాయ్, ఎలా ఉన్నావు?
ఇప్పటికీ కూడా ఇంకా ఇక్కడ మామిడికాయలు అయితే మాత్రం బోల్డు ఉన్నాయి. ఇది సీజన్ కాకుండా సరే ఇక్కడ అయితే చాలా ఉంటాయి. తీసుకొని టేస్ట్ చూద్దాం ఎలాగుందో. తీసుకుంటే ఒకటి
టేస్ట్ చూడండి బ్రదర్, పెద్ద ముక్కలు తీసుకోకండి.
కారం ఏమన్నా అన్నా చిన్న కారమైనా.
పులుపు చాలా ఎక్కువ, పులుపు అయితే. ఇది సీజన్ కాకుండా కూడా ఇక్కడ మామిడికాయలు అయితే బోల్డు ఉంటాయి అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. బ్రో, ఇవి మీకు ఎక్కడ వస్తాయి? చెన్నై. చెన్నై నుండి వస్తాయట. నడుచుకుంటూ మాత్రం చాలా పైకి వచ్చాం. దాదాపు ఇంకొక థౌజండ్ మెట్లు అయితే ఉన్నాయి. చాలా వరకు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఆవేశం ఆవేశం మాత్రం మామూలుగా కదండి. ఇంకా వెనకాలైతే చాలా మంది అయితే నల్లైన వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. కాస్త కుర్రలం కదా మనం, యంగ్ బ్లడ్ ఏదైనా అలాగే ఉంటుంది.
ఆ జింక చూడు అలా ఎక్కడ ఉన్నాయి ఆకులు అని చెప్పి నిలుక్కుంటా ఉంది ఆ జింక. నిజంగా ఈ జింకలు చూస్తే మాత్రం నాకు నిజంగా జంగిల్ సఫారీకి అయితే వెళ్ళనక్కర్లేదు అనిపించింది. ఎందువల్లంటే చాలా ఉన్నాయి. కాకపోతే మ్యాక్సిమం పుల్లు సింహాలు అయితే ఏం కనిపించట్లేదు. చిన్న చిన్నవి అయితే మాత్రం బోల్డ్ ఉన్నాయి బొచ్చుడు ఇక్కడ. ఇవి ఇక్కడ ఈ అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు అన్నమాట. చాలామంది చెప్పారు నాకు, గతలోని ఒక పాపను చంపింది కదా చిరుతపులి, అది ఆ స్పాట్ కనుక్కుందాం అని చెప్పి అయితే ట్రై చేశాను, కానీ ఎక్కడ కూడా కనిపించలేదు. నాకు కూడా కాస్త భయం కనిపించింది అనమాట. ఆ జింకలు మాత్రం ఆడుకోవడం పడుకోవడం చాలా బాగుంది. జింకలు మాత్రం చాలా ఎక్కువ. ఇక్కడైతే చిరుతపులు కూడా ఉన్నాయని చెప్పి అయితే ఇక్కడ ఫిక్స్ లాట్ ఉన్నాయన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలతో వచ్చేటప్పుడు మాత్రం. కోతి చూడండి, కోతి ఇది ఇది మన విలేజ్లో ఉండే కోతి కాదు, చాలా డిఫరెంట్ ఉందన్నమాట. దీని ఫేస్ కట్ దగ్గరికి వెళ్ళి తీద్దాం ఉంది, కరితే చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి, చూద్దాం ఒకసారి లొకేషన్. కానీ ఏమైనా అంటాయా అని భయం, ఇంకా అటు సైడ్ వెళ్దాం. ఎందువల్లంటే జింకలు కానీ ఎలుగుబంట్లు చూద్దాం, ఖచ్చితంగా చూద్దాం. ఆ కోతి చూడండి ఒకసారి వెళ్దాం. ఓకే, లాస్ట్కి నడుచుకుంటూ అయితే చాలా దూరం వచ్చాం. హనుమాన్ చూడండి ఎంత పెద్దదో నిజంగా. మా ఫ్రెండ్స్ అందరూ అయితే సెల్ఫీ తీసుకుంటున్నారు. లొకేషన్ మాత్రం ఒకసారి చూసుకుంటే ఎట్లా ఉందో. నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే మ్యాక్సిమం చాలా దూరం వచ్చాం. జింకలు కానీ ఉడతలు కానీ చాలా చాలా అయితే కొత్త కొత్త జీవులు కనిపించాయి. మన కెమెరా అయితే మబ్బు అయిపోతుంది వర్షంకి, ఆపేద్దాం. వర్షం అయితే చాలా బాగా పడుతుంది కదా ఇక్కడ, ఆపేద్దాం. ఓకే, ప్రపంచంలో అతి ఫాస్ట్గా పరిగెట్టే జీవులు ఇవి కూడా ఉన్నాయి, దుప్పి జింకలు కూడా. ఇవి చాలా ఫాస్ట్గా పరిగెడతాయి కానీ చాలా తొందరగా కలిసిపోతాయి అనమాట. చిరుతపులికి ఎక్కువ ఆహారం ఈ జీవుల్లో ఎక్కువ ఉండే ఇవి అనమాట. ఇట్లయితే ఇప్పుడు వరకు మా ఫ్రెండ్స్ పట్టుకున్నారు కదా, ఇంకా చూద్దాం. వెళ్ళేటప్పుడు అయితే చాలా చూపించడానికి ట్రై చేస్తాం మ్యాక్సిమం. ఇవైతే మన గొర్రెల్లాగా అనమాట, చాలా దగ్గరగా చూసుకోవచ్చు వీటిని. ఇంకా చూసుకోండి మీరు, మ్యాక్సిమం అడుగు పందులు కానీ ఎలుగుబంటి కానీ చింపాంజీలు చాలా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ఇంకా చూద్దాం.
జింకు వెళ్ళరా, ఇంకో ఆకు ఆకు కరిచికు వెళ్ళరా, కూర్చో పడిపోతాను. దా జింకు వద్దురా బాబు. దాదాపు మేము నడవడానికి అయితే నాలుగు కిలోమీటర్ల దూరం ఉందనగా ఒకసారి చూడండి, కొండల మీద నుంచి వాటర్ ఫాల్ కదా, అమేజింగ్ లో ఉంది నిజంగా. ఎంత బాగుంటుందో నిజంగా తిరుపతి నడుచుకుంటూ వెళ్తే అన్నట్టుగా ఉంది. ఓర దేవుడా, ఈ లొకేషన్ లో మాత్రం మామూలుగా లేదుగా, మంచుతో మాత్రం విలవిల్లాడిపోతుంది. అరక తిరుపతి అది ఎంతకి నాకు ఎలా ఉంది? దేవుడి మీద భక్తితో ఏదోలా చేయాలి తప్పదు. మొక్కే మొక్కు లేదు, ఏదో అందరు చేస్తున్నారని చేస్తున్నాం తప్పితే మన మనసులో కలిగేది కాదు. చెప్పాలంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా. అందరినీ చూసి మనం కూడా చేస్తున్నాం అంతే. అమ్మా దేవుడా, వెంకటరమణ దేవుడా, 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 ఎంత కష్టాలు ఉంటాయి. మంచి జరగాలన్న మనసులో ఉంటే మనకి. అమ్మ బాబోయ్ దేవుడా. దేవుడా అన్నా.
ఎలా చూడండి గాయ్స్, దర్శనం కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్ గా.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇది నెక్స్ట్ డే అనమాట. నిన్న నైట్ అయితే కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్ అయితే మనది దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే పడుకుని పోయాం. ఇది నెక్స్ట్ డే అనమాట. మంచు మాత్రం మామూలుగా కాదు, చెప్పాలంటే జమ్మూ కాశ్మీర్ గుర్తొచ్చింది అనమాట నాకు నిజంగా. ఒక్క లొకేషన్ అయితే మాత్రం అదిరిపోయింది నిజంగా, చూస్తే మీకే షాక్ అవుతారు. అందరికీ గుడ్ మార్నింగ్. ఇది నెక్స్ట్ డే అనమాట. నిన్నైతే మనం మొత్తం ఇరవై కిలోమీటర్లు నడిచాము. మొత్తానికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ క్లైమేట్ అయితే ఒకసారి చూడండి ఎలాగుంది నిజంగా. నాకైతే సేమ్ జమ్మూ కాశ్మీర్ అయితే గుర్తొచ్చింది అనమాట నిజంగా. లొకేషన్ ఈ మంచు మాత్రం మన మీద వర్షంలో అయితే కురుస్తుంది నిజంగా. అది కూడా క్రౌడ్ కూడా ఎందువల్ల చాలా తగ్గిపోయారు చెప్పాలంటే. క్రౌడ్ అయితే చాలా తక్కువ, కానీ మంచు మాత్రం ఒక్క లెక్కలో కురుస్తుంది. వెంకటేశ్వర స్వామి హైలైట్ కదా, సూపరే. యాక్చువల్గా అయితే మీకు సారీ చెప్పాలన్నమాట, నేను సాయంత్రం అయితే నడిచేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయాను, వద్దని చెప్పారు. లేదంటే వీడియో తీసేటోడిని. లక్కీ వీడియో అయితే పెద్ద హైలైట్ ఏమి ఉండదు, కానీ చూడవచ్చు పర్లేదు, ఓకేనా. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవాలి. ఎందువల్లంటే మనం ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఎవరో ఎందుకో చెప్పగానే అయితే చాలా మంది నచ్చదు, కానీ చూద్దాం, ఓకేనా. మనకి వీడియో అయిపోయే సమయం అయితే చాలా దగ్గర పడింది, కానీ కొంచెం విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నా. ఏంటి చెప్పమంటారు, నిజంగా తిరుపతి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దర్శనం తీసుకోవాలంటే నిజంగా మనం అనుకుంటే మాత్రం సరిపోదు, ఖచ్చితంగా దేవుడి కరుణ అనేది మన మీద చూపించాలన్నమాట నిజంగా. ఎందువల్లంటే నిన్న ఇరవై కిలోమీటర్లు నడిచేటప్పటికి మామూలుగా లేదు నిజంగా చెప్పాలంటే. ఏదో అయితే కంప్లీట్ అయిపోయింది లాస్ట్కి టూ డేస్. ఇది నెక్స్ట్ డే కదా. ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఏంటంటే, ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఆచార్య గారు అని చెప్పాను కదా. చాలా మందికి అయితే ఇష్టం, కొంచెం మందికి అనమాట నచ్చదు మ్యాక్సిమం. ఎందువల్లంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, వేరే విధంగా అనుకుంటారు. కానీ ఒక విషయం నేను చెప్పేది ఏంటంటే, బయటికి వచ్చి ఏమైనా హెల్ప్ చేయాలని చెప్పేసి అయితే నా డ్రీము, సాయం నాకు డబ్బులు ఇచ్చి సాయం చేయాలని చెప్పేసి ఆయన డ్రీము. ఆ విధంగా అయితే జరిగింది తప్పితే కానీ ఈ మధ్యలో ఏ సందర్భం దేన్ని కూడా మీరు కలపొద్దు అనమాట నిజంగా చెప్పాలంటే. ఎందువల్లంటే చాలా మంది ఆల్రెడీ చాలా ఊహించుకోవడం జరిగింది రాజకీయం ప్రకారంగా, కానీ ఏమి కూడా వేరు, దేనిది దానిదే. నిజంగా చెప్పాలంటే ఇంకేదో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఏంటంటే, ఇప్పుడు వచ్చేటప్పుడు నేను జనరల్లో వచ్చాను కదా, వీడియో చేసుకోలేకపోయాను. ఇప్పుడు మాత్రం ట్రైన్ అయితే ఆల్రెడీ బుక్ చేసుకున్నా. అసలైతే అమృత్ వందే భారత్ అయితే ఎక్కుదాం అనుకున్నా, కానీ మిస్ అయిపోయింది మన లాస్ట్కి. వెళ్ళేటప్పుడు మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా ట్రావెలింగ్ వీడియో ఉంటుంది, చూడండి. ప్రజెంట్ అయితే మాత్రం తుఫాన్ అయితే గట్టిగా ఉంది, చిన్నపిల్లలతో వచ్చేటప్పుడు చూసుకోండి. తుఫాన్ అయితే మామూలుగా లేదు, మొత్తం నాలుగు జతలు మొత్తం తడిసిపోయాయి అనమాట. కానీ సూపర్ లొకేషన్ నిజంగా బాగుందనమాట. మ్యాక్సిమం ఈ వీడియో ఇక్కడతో సమర్థం అనుకుంటున్నా, ఇంకా ఉంటే చేద్దాం, ఓకేనా.